చదువుకోవచ్చు కదమ్మా.
చదివితే ఏటొస్తుందమ్మా?
మంచి జాబ్ వస్తుంది.
మంచి జాబ్ వస్తే ఏటొస్తుంది?
మంచి డబ్బులు వస్తాయి.
మంచి డబ్బులు వస్తే?
కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చు.
ఇప్పుడు నేను చేస్తుంది ఏంటి?
అమ్మో.
Good morning teacher.
Good morning students, how are you?
Fine teacher, how are you teacher?
I'm fine, sit down.
Thank you teacher.
రే, నిన్ను కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, దానికి సమాధానం చెప్పండి.
Okay teacher.
దెబ్బలు తగిలితే ఏం పెడతారా?
అప్పట్లో అయితే పసుపు పెట్టేవారు టీచర్, ఇప్పట్లో మాత్రం వాట్సాప్ స్టేటస్ పెడుతున్నారు.
రే, నువ్వు దేవుణ్ణి చూడగలవా?
లేదు.
టచ్ చేయగలవా?
లేదు.
అయితే దేవుడు లేనట్టే.
మేడం, మీరు బ్రెయిన్ చూడగలరా?
లేదురా.
టచ్ చేయగలరా?
లేదు.
అయితే మీకు కన్ఫర్మ్ బ్రెయిన్ లేనట్లే.
పేషెంట్స్ కి అమెరికన్ మరియు ఇండియన్స్ ఎలా ధైర్యం చెప్తారా?
అమెరికాలో అయితే త్వరగా కోలుకో అని చెప్తారు టీచర్. అదే ఇండియాలో అయితే మన పక్కింటోడు అదే జబ్బు చనిపోయాడు, నువ్వు కూడా జాగ్రత్త మరి అని చెప్తారు.
రే, భూకంపం ఎందుకు వచ్చిందిరా?
భూమి తన చుట్టూ తాను తిరిగి తిరిగి కళ్ళు తిరిగి పడిపోతే భూకంపం టీచర్.
ఒక స్త్రీ గంటకి 50 చపాతీలు చేస్తుంది. అదే స్త్రీ మూడు స్త్రీలు కలిసి ఎన్ని చపాతీలు చేస్తారా?
0.
ఏంట్రా, నీకు లెక్కలు రావా?
అది కాదు మేడం, ముగ్గురు స్త్రీలు కూర్చుంటే ముచ్చట్లకే టైం సరిపోదు, ఇంక చపాతీలకి ఏం సరిపోతుంది?
Thank you.